congress పార్టీ భావిస్తా ఉన్నది.
రైట్,
సామాజిక న్యాయం అనేదే ఈ రోజు congress పార్టీ ప్రధాన ఎజెండా.
ఓకే, రైట్. ఒక్కసారి మనం అమరేందర్ గారి దగ్గర తర్వాత మరి మీ దగ్గరకు వస్తాను డాక్టర్ గారు, ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తాను.
ఖచ్చితంగా బీసీలకు పూర్తి స్థాయిలో న్యాయం చేసేంత వరకు congress పార్టీ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయదని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఏదైతే సమాధానం ఏదైతే మీరు చెప్పారో ఆ విషయంపై ఒక అవగాహన రావాలంటే first you have to take initiate. ఇప్పుడు అమరేందర్ గారు మీరు చెప్పండి, డాక్టర్ లక్ష్మీనారాయణ గారు చెప్పారు, డాక్టర్ శేషు గారు చాలా క్లియర్గా చెప్పారు, ఏదైతే కులగణన జరిగిందో అది మొత్తం పూర్తిగా తప్పుల తడక అని చెప్తున్నారు. కానీ డాక్టర్ లక్ష్మీనారాయణ గారు ఏదైతే చెప్పారో దీంట్లో కొన్ని జరగచ్చు అని చెప్తున్నారు. దీనికి మరొకసారి ఏదైతే 3% ఇప్పుడు ఏదైతే కులగణనకు సంబంధించిన ఇంకొకసారి సెకండ్ ఫేజ్లో చిన్న ఎవరైతే పేర్లు చేర్పించగలేదో వాళ్ళు ఒకసారి దాంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుతూ దానికి సంబంధించిన కొంత మాత్రం ఒక ఇంకా పెరిగే అవకాశం అని చెప్తున్నారు. కానీ ఇంత పెద్ద డిఫరెన్స్ ఏదైతే వచ్చిందో ఆ డిఫరెన్స్ పై ఒకవేళ కనుక బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైతే చేపట్టిందో అదే కనుక పబ్లిక్ డొమైన్లో పెట్టినట్టయితే దాన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు congress ప్రభుత్వం ఏదైతే చేసిందో దానికి ఒకసారి కంపేర్ చేస్తే అది చాలా బాగుంటుందనే ఒక విషయం కూడా బయటకు వస్తుంది. ఈ విషయంలో మీరేమంటారండి అమరేందర్ గారు?
ఎమ్మెల్యే గారు, మీకు ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం. నేను ప్రత్యక్షంగా శేషు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. తనతో మాట్లాడిన మాటలకు పూర్తిగా ఏకీభవిస్తున్నా. అది పార్టీ కాకపోవచ్చు, పార్టీ కావచ్చు, ఏదైనా కానీ ఏకీభవిస్తున్నా. లక్ష్మీనారాయణ చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు అనే వ్యక్తి గొప్ప వ్యక్తి, ఆయన బీసీల కోసమే పుట్టిన నాయకుడు, బీసీ బాంధవుడు. కేటీఆర్ గారు విమర్శిస్తున్నారు, హరీశ్వరరావు గారు విమర్శిస్తున్నారు అన్నారు.
నేను గొప్ప వ్యక్తి అనలేదు, congress పార్టీ బీసీలకు కట్టుబడి ఉందని చెప్పినాం, అది point.
గుండె మీద చేసుకొని చెప్పాను. దయచేసి దయచేసి please doctor Saab, doctor
Lakshminarayana గారు,
మేము
Saab please
ఒక సమాధానం మాత్రం పూర్తిగా
గొప్ప వ్యక్తి అనలేదు, అనే దానికి మీరు ఆపాదించేది
please.
రావాల్సిందిగా ఉన్నది.
నేనేమంటున్నా,
అందుకోసమే మనం ఒకసారి
డైవర్ట్ చేయొద్దు.
బీసీల కోసమే పుట్టిన దేవుడు అని అంటుర్రు.
ఓపికగా విని మళ్ళొకసారి చర్చలు వెళ్దాం.
కానీ నేను ఒక విషయం ఏంటంటే, మొట్టమొదటిగా మేము విమర్శన పక్కన పెడితే, శేష్ సార్ అసంటోళ్ళు పక్కన పెడితే, ఒక 3 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి మేధావుల సభకు మేధావులతో ఎన్నిక కాబట్టేటువంటి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ గారు మొదటి విమర్శ చేసారు. చేసి అదే నాలాంటోడో లేకపోతే మన రమేష్ అన్ననో ఇంకెవరో ఇంకెవరో చేస్తే మమ్మల్ని జైలు వేస్తుండే. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడకుండా ఈ పత్రులని దేంట్లో పోషి తలగబెట్టాలని చెప్పిండు ఆయన. అది తర్వాత ఆయన ప్రత్యక్షంగా ఒక పత్రులను తీసుకొని ఆయన యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్షంగా తలగబెట్టిండు ఆయన. మేము ఫస్ట్ విమర్శ అనేది మీరు తీసుకోవాలి. ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఎవరు వ్యక్తి చేస్తారు ఫస్ట్ విమర్శించిండా, లేకపోతే కేటీఆర్ విమర్శించిండా, అమరేందర్ విమర్శించిండ్రా? నేను అది కాదు, మొట్టమొదటిగా మీ పార్టీలో జవాబుదారితనం లోపించింది. ఆయన చెప్పిండు, కేసీఆర్ గారు చేపట్టిన 2014లో ఉన్నటువంటి కులగణన సమగ్ర సర్వే గొప్పగా ఉంది, మా బీసీల కన్నా న్యాయం ఉంది, కానీ అప్పుడు బయట పెట్టకపోవడం కూడా కొంచెం తప్పు జరిగింది. కానీ ఇప్పుడు ఆగండి గారు
కొంచెం తప్పేందండి బాబు, అసలు ఘోరమైన తప్పిదం
sir sir
ఆగండి ఆగండి, మళ్ళీ మాట్లాడతారు మీరు.
అది పెట్టింటే బాగుండు కదా.
డాక్టర్ గారు మీరు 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 కూడా ఉండాలి కదండి.
మనం నెక్స్ట్ చర్చలో మీరు ఇంటర్సెప్ట్ కావచ్చు, కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంట్రడక్షన్ ఉందో అది
సరే సరే సరే, మీరు
నేనేమంటున్నా, మీరు congress మొత్తం చించుకుంటా అంటే నేను అంతకంటే ఎక్కువ చించుకుంటా.
మొత్తం పూర్తిగా చెప్పనియండి.
నేనేమంటున్నా, ఆయన ఏమన్నాడు, ఆయనే చెప్పిండు మొత్తం మీద బీసీలకు ఈయన లాస్ట్ ముఖ్యమంత్రి, నెక్స్ట్ ముఖ్యమంత్రి బీసీలు అవుతారని చెప్పిండు. మేము దానికి welcome చెప్తున్నాము. తీన్మార్ మల్లన్న ఫస్ట్ తీన్మార్ మల్లన్నకు సమాధానం చెప్పండి. నేను ఒకటే అంటున్నా, ఇంకొకటి గుడ్డిలకే చెప్తున్నా, ముఖ్యుడు ఉందంటే ఇట్లా చూపెడితే అయిపోతుంది, దీన్ని ఇట్లా చెప్పుకొచ్చి ఇట్లా చూపెట్టవలసిన అవసరం లేదు. కేసీఆర్ గారు సమగ్ర సర్వే చేసినప్పుడు మీకు ఇండ్లు ఎన్ని ఉన్నాయి, మీ దగ్గర ఉన్నటువంటి పశు సంపద ఎంత ఉంది, లేకపోతే కోళ్ళు ఎన్ని ఉన్నాయి, బర్రెలు ఎన్ని ఉన్నాయి, ఆవులు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి అంటే రేవంత్ రెడ్డి గారు ఏం మాట మాట్లాడు, పలికి మాలోడా, మా పరిస్థితులు ఎందుకురా నీకు, కులగణన చేస్తేందుకు బుద్ధున్నోడు ఎవడన్నా చేస్తాడా, ఇవన్నీ అవసరమా? మళ్ళీ ఎవరికి బుద్ధి ఉంది ఎవరికి లేదు? ఇప్పుడు ఆస్తులు పాస్తులు లేకపోతే చెప్పడం. ఈయనకు ఒకటే అండి జమీల్ గారు, కంప్లీట్లీ డైవర్షన్ పాలిటిక్స్ చేసే దాంట్లో ఆయన అప్పుడు వెనకడ సురభి నాటకాలు, భాగవతాలు, లేకపోతే మా భారతం వేసేది మా ఊర్లలో, అంతకంటే గొప్ప నటుడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజు కులగణన అంటుండు, ఈయన మా పవర్ ప్రజెంటేషన్ చేసిండు, చాలా అద్భుతంగా చేసిండు అన్నాడు. ఎప్పుడు చేసిండండి, ఎక్కడ చేసిండండి ఆయన? మొత్తము బీసీ సంఘాలన్నీ తిరుగుబాటు చేస్తే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఆ నవీను మీ పత్రులను కాల్చేస్తా అని చెప్తే అవన్నీ తీసుకొని బీసీలలో చలనం వస్తుంది, బీసీలలో ఉద్యమం స్టార్ట్ అవుతట్టుంది అని చెప్పే ఉద్దేశంతో ఆ మన అక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్క, మా బీసీ మంత్రి ఉన్నాడు కదా పొన్నం ప్రభాకర్ అల్కా దొరుకుతాడు, ఆయనతో సమాధానం చెప్పి మొట్టమొదటిగా వీళ్ళ చిత్తశుద్ధి ఈ కులగణన మీద చైర్మన్ ఎవరు వేసిండండి? ఉత్తమ్ కుమార్ రెడ్డి వేస్తారా? ఇక్కడనే మోసపో. మీకు ఇంకో విషయం చెప్తా, ఈయన ఎలక్షన్ కంటే బిఫోరు ఆయన మాట్లాడిన మాటలు ఏమని అన్నాడండి, ఇక్కడ మేము అందరం బీసీలో ఎస్టీలమే ఉన్నాం, ఈ ప్యానల్లో అందరం కూడా మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్ళమే ఉన్నాం. ఆయన ఏమన్నాడు, బీసీలు కాదు, ఎస్టీలు కాదు, ఎస్సీలు కాదు, ఈ తెలంగాణలో ఉన్నటువంటి రెడ్లకే రాజ్యాధికారం ఉంటది. ఇక్కడ ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, congress అయినా, లేకపోతే ఏ పార్టీ అయినా రెడ్ల చేతిలో పెట్టండి, రెడ్లకు భూములు ఉండాలి, రెడ్లు పరిపాలించాలి, మీ పార్టీలన్నీ మనుగడ కొనసాగించాలంటే రెడ్లతో అయితే అని చెప్పిండు. ఇవాళ శుద్ధపూస లెక్క 5% ఉన్న రెడ్లను దిగిపోతాము, నాటకాలు ఆడుకుంటా ఫేర్గా లేకుండా ఇట్లాంటివి చేయడం వల్ల మనుషుల మధ్యన ఒక విషం చిమ్మేటట్టుగా, ఒక వైషమ్యాలు చిమ్మేటట్టుగా చేసి ఆ బీసీలు అంటే గొర్రెలు చేస్తారా, బర్రెలు చేస్తారా, ఇది చేస్తారా అని చెప్పి ఆయన తాడిచెట్లకు మొన్న ఇయ్యలేదా?
Right, okay,
నేను అందుకే అంటున్నా, నీ లోపల నిష్పక్షతం. కామారెడ్డి డిక్లరేషన్ పాపం రాహుల్ గాంధీ కూడా ఆయనకి ఏం తెలిసినట్టు లేదు. వాళ్ళు ఏం చెప్తా పాపం ఆమెను తెచ్చి ఆ వరంగల్ సభకు పిలుస్తామన్నారు.
right, okay,
Warangal సభకు రాను నేను, నీ చేసే పద్ధతులన్నీ బాగలేవు, స్కూటీలు ఇస్తానో ఇయ్యలేదు, 2500 ఇస్తానో ఇయ్యలేదు, తులం బంగారం ఇస్తానో ఇయ్యలేదు.
right, okay, అమరేందర్ గారు, అమరేందర్ గారు, okay, I will come back again to you.
ఇది కొత్త పద్ధతి పెట్టి ఇప్పుడు పంచాయతీ పెట్టి నువ్వు ఒకటే అండి జమీల్ గారు, ఈయనకు బీసీలకు తెలంగాణకు ఈ యొక్క కులగణనకు మన మోడీ సంబంధం ఏముందండి? మోడీ కులం ఏంది, మోడీ వర్గం ఏంది,
Yeah yeah అదే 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 ప్రశ్న మీద నేను ఒకసారి మన బీజేపీ నాయకులైనటువంటి మన బొంతు రమేష్ గారిని అడుగుదాం.
మోడీ వర్గం ఏంది, ఇదా అండి పద్ధతి మాట్లాడేది?
బొంతు రమేష్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మరి మీ దగ్గరకు వస్తాను. ఈ కంటిన్యూలో ఇదే విషయం మీద మనం మాట్లాడదాం. బొంతు రమేష్.